ఈ నాలుగైదు రోజుల్లో వైకాపా వాళ్ళు చేస్తున్నటువంటి హడావుడి చూస్తుంటే దయ్యాలు వేదానలు ఇచ్చినట్టుగా ఉంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతి వనాన్ని నూట ఇరవై ఐరో శంది సందర్భంగా అమరావతి నడుబొడ్డున ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి హడావుడిగా విజయవాడలు ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి నూట డెబ్బై కోట్ల బడ్జెట్ ని నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలకి పెంచడం వాస్తవం కాదా ఇందులో రెండు వందల పైన కోట్ల రూపాయల అభివృద్ధి జరిగిందనే ఆరోపణలు ఎదుర్కొన్న నిజం అడుగుతా ఉన్నా ఈ రోజు దళితులకి మేలు చేస్తారని చెప్పేసి అందరికీ సమానంగా అసమానతలు లేకుండా పరిపాలన చేయాలని చెప్పేసి జయ అంబేద్కర్ గారు చెప్పినటువంటి మాటలను పెట్ట చేయబెట్టిన మీద జగన్మోహన్ రెడ్డి వాస్తవం కాదని అడుగుతున్నాను అన్ని వర్గాల ప్రజల్ని సమాన దక్పథను కల్పిస్తూ ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాల్సినటువంటి పరిస్థితుల్లో నేరస్తుల్ని అనుయాయుల్ని ప్రోత్సహిస్తూ ముందుకు పోయింది వాస్తవం కాదని అడుగుతా ఉన్నా ఈరోజు అంబేద్కర్ విగ్రహం దగ్గర ఆ మహనీయుని పేరు కన్నా కూడాను నాటి ముఖ్యమంత్రి పేరుని చాలా పెద్దదిగా ఆ ప్రాంగణంలో ఎక్కువగా కనిపించే విధంగా పెట్టుకున్నది నిజం కాదా ఈ విధంగా చేయటం రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానం పరచడం కాదని నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఇంకొక విషయం ఏంటంటే ఆ విగ్రహం దగ్గర ఆ పేరు పెట్టినప్పటి నుంచి కూడాను ప్రజలు దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు ప్రజా సంఘాలు వ్యతిరేకించాయి ఈరోజు ఆ విగ్రహం దగ్గర ఉన్నటువంటిది అంబేద్కర్ వాదులకి బాధతో మీ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే ఆ రోజు ధైర్యంగా మాట్లాడే వ్యక్తులు తొలగించినట్లుగా అన్ని చోట్ల చెప్పుకుంటున్నారు ఇటువంటి పరిస్థితుల్లో రోజుకో విధంగా అంబేద్కర్ స్మృతి మీద దాడి చేశారు అంబేద్కర్ విగ్రహానికి అవమానం చేశారు అని మీ పార్టీ నాయకులు మాట్లాడటం సిగ్గు ఇక్కడ జరిగిన వాస్తవం ఏంటి అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎడమకాలి పక్కన మీ నాయకుడు ఓపెనింగ్ చేసుకుని పెద్ద పేరు పెడితే అంబేద్కర్ గారి కన్నా ఆయన పేరు ఎక్కువగా కనిపిస్తుంది అనేది ఎవరో అంబేద్కర్ ఇస్టులు అందులో మీ పార్టీ వాళ్ళే తీసేశారని చెప్పేసి ప్రజలు చెప్పుకుంటున్నారు దాన్ని వదిలేసి తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ స్థుతివనం మీద దాడి చేసింది అంబేద్కర్ గారి మీద దాడి చేసిందని తప్పుడు ప్రచారాలు ఏదైతే ఫేక్ సీఎంగా గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలన చేశాం ఫేక్ జగన్ అదే ఫేక్ ఈరోజు తప్పుడు ప్రచారం చేస్తున్నాం తొలగిచ్చింది ఎవరి పేరు ఏ ఒక్క సూది మనంతైనా అంబేద్కర్ విగ్రహం దగ్గర స్మృతి వనం మీద ఏం అక్కడ అంబేద్కర్ గారి పేరు కన్నా ఎక్కువగా పెట్టుకుని నీ పేరుతో తొలగిచ్చేది తప్పితే వేరే ఏం చేయలేదు ఇక్కడ ఇంకో విషయం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యార్థి పథకాన్ని రద్దు చేసావు ఆ రోజు అది తీసేసి నీ పేరు పెట్టుకున్నావు జగన్న విదేశీ విద్యార్థి పథకాన్ని ఈ రోజు మాట్లాడే వాళ్ళు ఎవరు కూడా రోజు పలకపోవడం చాలా దుర్మార్గం సప్లై నిధులు పూర్తిగా పక్కదా బట్టి చేసుకున్నావు అంటే ఈ రోజు ఆ నిధులు కూడా అక్కడ అందుబాటులో కనిపించలేని పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి సప్లై ఎక్కడ ఏదో చేసావు అనేది ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా నిర్వీర్యం చేసేసావు పక్క రాష్ట్రంలో ఇదే విగ్రహం పెడితే నూట డెబ్బై అయితే ఇక్కడ నాలుగు వందల కోట్లు ఎందుకు బడ్జెట్ పెట్టడం జరిగింది సాంఘిక సంక్షేమ నివాస పరిపాలనని మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ఎందుకు మార్చావు నీ అన్యాయాలైనటువంటి ఐఏఎస్ అధికారి శ్రీలక్ష్మి గారికి ఎందుకు దీనికి బాధ్యతలు అప్పగించావు ఏపీఐఏసీకి ఎందుకు తీసుకువచ్చావు చేయాల్సినటువంటి సాంఘిక సంక్షేమం ఎందుకు పక్కదో పట్టించావు దీని అన్నింటిలో కూడా మీరు అక్రమాలు చేయడం కోసమే ఇది జరిగింది అనేది వాస్తవం కాదని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈ రోజున ఇటువంటి తప్పుడు ప్రచారాలు కాకుండా మీరు ఏదైతే అంబేద్కర్ చెప్పారు గారు చెప్పారో అవన్నిటి పూర్తిగా పక్కలో పట్టించారు మద్యం మాన్పించాలని వారు చెప్తే జనంలో మద్యాన్ని తాగించి ఖజానా నింపాలని ప్రయత్నాలు చేసుకుంటూ జే ట్యాక్స్ వసూలు చేసింది వాస్తవం కదా సంపద సృష్టించాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే ప్రజలపై పన్నుల భారం విధించాలని చెప్పేసి మీరు చేసింది వాస్తవం కదా ప్రజల పరిశ్రమను ప్రోత్సహించాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే పరిశ్రమల్ని ఈ రాష్ట్రం నుంచి తరివేసింది వాస్తవం కదా మాతృభాషను ప్రోత్సహించాలని చెప్పేసి రాజ్యాంగ ప్రజా సంఘం అధ్యక్ష అంబేద్కర్ గారు చెప్తే భాషని పూర్తిగా తుడిచేసింది మీరు కదా పత్రికా స్వేచ్ఛను అదేవిధంగా పౌరుల స్వేచ్ఛను ఇవ్వాలని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్తే వాటిని పూర్తిగా అడగదొక్కేది మీరు కదా దళిత వర్గాల మీద దాడులు చేసింది మీరు కదా ఈ రోజు బుక్ బ్యాంక్ స్కీమ్ రద్దు చేశావు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ రద్దు చేశావు అంబేద్కర్ విదేశీ నిధి పథకం తప్పు చేశావు ఈ విధంగా చాలా సంక్షేమ పథకాలను పక్కన పెడుతూ ఏ ఒక్క అభివృద్ధి చేయకపోగా స్కాలర్షిప్స్ పూర్తి స్థాయిలో ఇవ్వలేదు ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా చేయలేకపోయావు యాభై శాతమే నాలుగు సంవత్సరాలు ఇచ్చావు ఆఖరా సంవత్సరంలో నూటికి నూరు శాతం పెండింగ్ బకాయిలు పెట్టావు ఈ బకాయిలన్నీ ఈ ప్రభుత్వం తీర్చాల్సి ఉంది నీ అమాయక మాటల్ని కళ్ళబల్లి కాబల్లి ప్రభుత్వం నమ్మే పరిస్థితులు లేరు ప్రజలు వాస్తవాలు గ్రహించే రెండు నెలల నాడు నిన్ను తరిమి కొట్టారు ఈ రోజు రోజుకొక నాయకుడి చేత నువ్వు మాట్లాడించడం మంచిది కాదు ఇది అంబేద్కర్ గారి మీద నీకు ఏ మాత్రం గౌరవం ఉన్నా నీ పేరు తొలగించినందుకు అంబేద్కర్ గారి పేరు కనిపించే విధంగా ప్రజలు చేసినందుకు సంతోషపడు నీ తప్పుని ప్రజలు సరిదిద్దాని భావించే కానీ తెలుగుదేశం పార్టీ మీదనో ఇంకొకళ్ళ మీద బురద జల్లద్దు ప్రభుత్వం మీద అసలు బురద జరిగినటువంటి అర్హత నీకు లేదు నీవు చేసినటువంటి అరాచకాలు ప్రతి ఒక్క శాఖల మీద చూస్తా ఉంటే భూకలాలుగా బయటకు వస్తా ఉన్నాయి ఒక్కొక్క శ్వేత పత్రంలో నువ్వు చేసిన లోపాలు వస్తా ఉన్నాయి ఈ రోజు ఏ సంక్షేమ శాఖలో చేస్తున్నా నువ్వు చేసినటువంటి కోతలు మయం కనిపిస్తున్నాయి బకాయిలు కనిపిస్తా ఉన్నాయి తర్వాత ఏ ఒక హాస్టల్ పోయినా బాత్రూమ్స్ బాగాలేవు అదే విధంగా కనీసం మంచినీటి వసతి బాగాలేదు శానిటేషన్ శుభ్రంగా లేదు కాంపౌండ్ వాల్స్ పడిపోయి బోల్ట్ బాత్రూమ్ బోల్ట్లు కూడా నేను పరిస్థితి దీనికి కారకులు ఎవరు ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి పాపాలు ఎవరు పడుతున్నారు ఈ రోజు తప్పుడు పత్రికను ఒకటి అసత్యాల పత్రికను అడ్డం పెట్టుకొని రోజుకొక వార్తలు రాస్తున్నావు ఐదు సంవత్సరాలు నీ పేపర్ ని ఎన్నడూ లేని విధంగా కొత్త కొత్త కథనాలుగా తీసుకుంటున్నాడు చేస్తున్నాం ఈ రోజున నిజమైన అంబేద్కర్ బాధులు అందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు విజయవాడ నగరంలోనే కాదు రాష్ట్రంలో అందరూ కూడా అక్కడ అంబేద్కర్ గారి పేరు ముందు విగ్రహం కూడాను గత పాలకుడు పేరు పెట్టున్నారు అది పోవటం చాలా సంతోషంగా మాట్లాడుతున్నారు అది మీ నాయకులు చెప్పు అంతేగాని అవాకులు చవాదులు పేలని చెప్పేసి నేను విలువ చేస్తా ఉన్నాను